Mohan Babu విద్యా సంస్థల వద్ద మీడియా ప్రతినిధులపై బౌన్సర్లు దాడి చేశారు. చంద్రగిరి మండలం ఏ రంగంపేట మోహన్ బాబు విద్యా సంస్థల వద్ద కవరేజ్ కోసం వెళ్లిన మీడియా ప్రతినిధులు జర్నలిస్ట్ ఉమాశంకర్, కెమెరామెన్ నరసింహపై విచక్షణారహితంగా దాడి చేశారు. గాయాలైన ఇరువురిని స్థానిక చంద్రగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేశారు. మీడియా ప్రతినిధులపై దాడి చేయడాన్ని ఖండిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు తిరుపతి ప్రెస్ క్లబ్ నాయకులు, సభ్యులు. జర్నలిస్టులపై భౌతిక దాడి చేయడమే కాక కెమెరాలను, సెల్ ఫోన్లు లాక్కుని ధ్వంసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడికి కారణులైన బౌన్సర్లు, పీఆర్ఓలపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చంద్రగిరి సీఐ మరియు ఎస్ఐలను కోరారు. ప్రజాస్వామ్యంలో మీడియాపై దౌర్జన్యం చేయడం సహించరాని చర్య అని, దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని మీడియా సంఘాల ప్రతినిధులు కోరారు.
ఈ పక్క వస్తుంది. ఈ పక్క.
పేరు చెప్పండి.
నటుడు మోహన్ బాబు కుటుంబంలో ఏర్పడిన వివాదాల నేపథ్యంలోనే ఈవేళ సుమన్ టీవీ ప్రతినిధులు విద్యానికేతన్ విద్యా సంస్థల ఆవరణలో విజువల్స్ తీసుకుంటూ ఉంటే అత్యంత అమానుషంగా, అకారణంగా విద్యా సంస్థల సిబ్బంది అట్లాగే అక్కడ ఉన్న బౌన్సర్లు దాడికి పాల్పడ్డారు. నిజానికి వాళ్ళ ప్రెమిసెస్ లోపలికి కూడా ఎవరు వెళ్ళలేదు. మా ప్రతినిధులు కూడా అక్కడే ప్రోటోకాల్ పాటిస్తూ నడి రోడ్డు పైనే విజువల్ తీసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సిబ్బంది వచ్చి అనవసరంగా ఆర్గ్యుమెంట్ పెట్టుకొని ఆ ఇద్దరు కెమెరామెన్ని అలాగే రిపోర్టర్ని ఇద్దరి పైన దాడికి పాల్పడి వారిని లోపలికి తీసుకెళ్లి అత్యంత అమానుషంగా వారిపైన దాడికి పాల్పడి వారిపైన పిడిగుద్దులు కురిపించి కొంతమంది విద్యానికేతన్ విద్యా సంస్థల ప్రతినిధులు ఈ తరహాలో అత్యంత అమానుషంగా దాడికి పాల్పడ్డారు. వారిని అక్కడే నిర్బంధించే ప్రయత్నం చేశారు. అట్లాగే వారి వారి కెమెరాలు పగలగొట్టారు, మొబైల్ లాక్కున్నారు. అక్కడి నుంచి మరొక జీప్లో వాళ్ళని ఎక్కించుకొని మరో చోటకు తరలించే ప్రయత్నం చేశారు. నిజంగా ఇట్లాంటి ఘటన తలుచుకుంటేనే ఒళ్ళు గగురుపాటు గురవుతుంది. ఆ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఈవేళ బతుకు జీవుడా అంటూ బయటకు వచ్చిన పరిస్థితి. నిజంగా ఒక ప్రముఖ మీడియా సంస్థ ప్రతినిధుల పైన ఈ తరహాలో దాడికి పాల్పడ్డారంటే వారికి ఎంత ధైర్యం ఉండాలి. దీని వెనక ఎవరున్నారు? ఆ విద్యా సంస్థల ప్రతినిధులు ఇంత బరి తెగించి మరీ సుమన్ టీవీ పై ప్రతినిధులపైన దాడికి పాల్పడ్డారు. మేము ఈ ఘటనను తిరుపతి ప్రెస్ క్లబ్ చాలా సీరియస్గా ఖండిస్తోంది. ఈ విషయం ఘటన జరిగిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాము. సార్ దీనిపైన ఇమ్మీడియట్గా ఆయన కూడా చాలా చక్కగా స్పందించారు. ఇక్కడ మేము చంద్రగిరి పోలీస్ స్టేషన్ మొత్తం మీడియా ప్రతినిధులు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏం జరిగింది అనేది స్పష్టంగా సిఐ గారికి పోలీసులు చెప్పాం. ఆ మేరకు ఫిర్యాదు కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చాం.
మాకైతే పోలీసుల మీద పూర్తి స్థాయిలో విశ్వాసం ఉంది. ఎందుకంటే ఇందుకు సంబంధించిన ఆధారాలు మేమే కొన్ని ఇచ్చాం. అక్కడ దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ కూడా వారికి లభిస్తుంది. ఎవరు దాడికి పాల్పడ్డారు, ఎలా దాడి చేశారు, ఎలా కిడ్నాప్ యత్నించారు, ఒక రకంగా ఇది వాళ్ళిద్దరి పైన హత్యాయత్నం జరిగింది. పోలీసులు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దీనిపైన సమగ్రంగా దర్యాప్తు జరిపి సుమన్ టీవీ ప్రతినిధులపై దాడికి పాల్పడిన వ్యక్తుల్ని వెంటనే అదుపులో తీసుకుని వారిపైన హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద సుమన్ టీవీ ప్రతినిధులపై జరిగిన దాడిని ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ మరియు వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. నీతులు చెప్పే మోహన్ బాబు, క్రమశిక్షణ గురించి పదే పదే మాట్లాడే మోహన్ బాబు తన కాలేజీ సిబ్బందికి ఏ విధమైనటువంటి సంకేతాలు ఇచ్చారో, ఏ విధమైన క్రమశిక్షణ నేర్పించారో ఈ విషయం చూస్తే తేటతెల్లమవుతుంది. ఇకనైనా ఆయన మాటలకి, వాళ్ళ సిబ్బంది చేసిన చేతలకి సరిచూసుకోమని వార్నింగ్ ఇస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు ప్రాణభయంతో పరుగులు తీస్తుంటే కూడా వెంటబడి పుట్టినటువంటి మీ సిబ్బంది అదుపులో పెట్టుకోకపోతే ఖచ్చితంగా మీ కాలేజీని ముట్టడిస్తాం. మిమ్మల్ని మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. తిరుపతి పాత్రికేయ సమాజం తరపున సుమన్ టీవీ ప్రతినిధులపై దాడి చేసిన వారిపై 307 సెక్షన్ కట్టాలా, కిడ్నాప్ యత్నించిన వాళ్ళపై ఆ సెక్షన్ కూడా నమోదు చేయాలా, వాళ్ళ కెమెరా యొక్క ఆ మొత్తం డ్యామేజ్ కూడా మోహన్ బాబు యూనివర్సిటీనే భరించాలని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే ఘటనలు మేము కూడా తీవ్రంగా ఇదే తీరులో ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంటుందని హెచ్చరిస్తూ, ఇక్కడ స్పందించినటువంటి ఎస్పీ గారికి తిరుపతి పాత్రికేయ సమాజం తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, వెంటనే స్పందించినటువంటి సిఐ గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంటనే వారందరినీ కూడా అరెస్ట్ చేయాలా, సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించి సెక్షన్లన్నీ కూడా అప్లికబుల్ అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.